Welcome to A P Today News. ఘనంగా నూకతాత జాతర జాతరలో పాల్గొన్న రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో నూకతాత జాతరను ప్రతి ఏటా మత్స్యకారులు చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు. నూకతాత మానవుడే గాని అతనికి దివ్య శక్తులు ఉన్నాయని మత్స్యకారులు ప్రగాఢ నమ్మకం. నూకతాత రాజయ్యపేట మత్స్యకారుడు. మొదట్లో ఇతను మత్స్యకారులకి సముద్రంపై వేటకెళ్లేటప్పుడు ఏ దిశలో చేపలు పడతాయి, ఏ తీసుకోవాలి, ఏ దిశకు వెళ్ళకూడదు దిశ నిర్దేశాలు చేసేవాడట. ఆ రకంగా మత్స్యకారులందరూ నూకతాతను దైవ స్వరూపంగా భావిస్తుంటారు. ఈ జాతరకి ఈ జాతరలోని ఎక్కడెక్కడ ఉన్న మత్స్యకారులందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. స్వామివారి ఆశీస్సులు పొందితే కష్టాలు పోయి సుఖాలు వస్తాయని, నష్టాలు పోయి లాభాలతో జనం ఆనందంలో ఆనందంగా ఉంటారని మత్స్యకారులు నమ్ముతుంటారు. ఈ జాతరలోని ప్రత్యేకత ఏంటంటే భక్తులు రోడ్డు మీద పడుకుంటే వాళ్ళ మీద నుంచి నూకతాత ఆవరించిన పూజారి బోయపాటి సముద్రం ఒడ్డు నుంచి రాజీపేట వరకు కూడా నాలుగు కిలోమీటర్లు ఆ భక్తుల మీద నడుచుకుంటూ వస్తుంటారు. నూకతాత ఆవహించిన భక్తుడు పాదాలు భక్తులు తగిలితే పుణ్యం వస్తుందని, సుఖశాంతులు కలుగుతాయని మత్స్యకారులు నమ్ముతుంటారు. ఈ జాతరలో ఓ ప్రత్యేకత ఉంది. మత్స్యకారులు ఎవరూ కూడా ఈ జాతర రోజు మాంసాహారాన్ని ముట్టరు. ఇది ఇవాళ నియమం. ఈ నూకతాత జాతర ప్రతి ఏటా శివరాత్రి రోజున నిర్వహిస్తుంటారు. ఈ జాతరను చూడడానికి అధిక సంఖ్యలో మత్స్యకారులు చుట్టుపక్కల గ్రామాలను కూడా వస్తుంటారు. ఈ నూకతాత జాతరలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్న నూకతాతకు ప్రత్యేక పూజలు చేసి మొక్కు తీర్చుకున్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
జై శ్రీరామ్. మేము శ్రీకాకుళం జిల్లా గనగలవానిపేట గ్రామం నుంచి వచ్చాం. ఇప్పుడే కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము వస్తున్నాం. ఈ రాజీపేట గ్రామంలో నూకతాత ఈ జాతర మహోత్సవానికి పూర్వం పూర్వీకుల నుంచి కూడా యథావిధిగా సాగుతుంది. ఇక్కడ మాకు బాగా నమ్మకం ఏంటంటే ఈ ఒక్క అమావాస్య రోజున, అంటే శివరాత్రి వెళ్ళే నెక్స్ట్ అమావాస్య రోజున ఈ యొక్క మహోత్సవం అనేది నూకతాత కోసం జరుపు జరుగుతుంది ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా. మా నమ్మకం ఏంటంటే ఈ యొక్క కింద సపం పడడం వల్ల నూకతాత పైనుంచి వెళ్తే మాకు అనుకున్న కోరికలు ఏరితే నెరవేరుతాయని పూర్వీకుల నుంచి కూడా మాకు ఉంది. మా తాత తండ్రుల నుంచి కూడా మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ఏడాది కూడా రావడం, ఫ్యామిలీతో రావడం, మేము అనుకున్న కోరికలు కూడా నెరవేరడం కూడా జరుగుతుంది. ఈ యొక్క నమ్మకాన్ని మాకే కాకుండా బయట గ్రామస్తులకు అలా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఒక్క అనకాపల్లి జిల్లా కాకుండా నలుమూలల జిల్లాల నుంచి కూడా జనాలు తండోపతండాలుగా రావడం కూడా జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా మేము ప్రతి ఒక్క ఏడాది వస్తాం. తాతకి దండం పెట్టడం వల్ల మాకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది కానీ ఇంతవరకు చెడు అనేది జరగలేదు. ఇది ఒక మా నమ్మకం. మాకే కాకుండా మా కుటుంబ సభ్యులకి, అలాగే మా బంధువులకి, ఇతర గ్రామస్తులు కూడా బాగా మంచి నమ్మకం కూడా ఏర్పడింది. అందువలన మేము ప్రతి ఏడాది రావడం జరుగుతుంది.
ఈ మధ్యలో నిలబడి వాళ్ళే ఎలా కానీ బయట.
నా పేరు మడదా రాంబాబు, మాది రాజీపేట గ్రామం, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మహాశివరాత్రి వెళ్ళిన మరుసటి అమావాస్య రోజు శ్రీ నూకతాత జాతర మా గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. శ్రీ నూకతాత అనే వ్యక్తి గతంలో మా తాతల కాలం నుంచి కూడా పిక్కి నూకతాత అనే వ్యక్తి ఉండేవాడట. మా మత్స్యకారులకు తుఫాన్ హెచ్చరికలు కానీ చేపలు పట్టుకోవడంలో ఆయన సలహాలు సూచనలు తీసుకొని మా మత్స్యకారుల మనుగడకు ఆయన ఎంతగానో ఉపయోగపడేవాడట. ఆయన శివభక్తుడు అయి ఉండటం వల్ల ఆయన చనిపోయిన అనంతరం మహాశివరాత్రి వెళ్ళిన మరుసటి అమావాస్య రోజు సంక్రాంతి పండుగైనా చేయడం మానేస్తామేమో గాని తప్పకుండా ఇటు ఒరిస్సా వెళ్ళినా కర్ణాటక వెళ్ళినా ఏ రాష్ట్రం వెళ్ళినప్పటికీ వలసకి వెళ్ళినప్పటికీ ఈ పండగ తప్పనిసరిగా వచ్చి మొక్కులు తీర్చుకుంటే సంవత్సరం పాటు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటామని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో వేలాదిగా జనాలు తరలి వస్తూ ఉన్నారు. అలాగే ఈ పండుగ ఆచారం ఏంటంటే మా హామ్లెట్ విలేజ్ అనేటువంటి బోయిపాడు గ్రామంలో సముద్ర స్నానం ఆచరించి భక్తులు బోర్లా నాలుగు కిలోమీటర్లు సుమారు నాలుగు కిలోమీటర్లు పడుకొని ఉంటే ఈ పూజారులు అమ్మవార్లు ఆవహించినటువంటి పూజారులు జనాలపై నుంచి వస్తుంటే సంవత్సరం పాటు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటామని ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి గ్రామ దేవత పండుగలో చూస్తుంటారు కోళ్లు బలివ్వడం, మేకలు బలి ఉండడం అలాంటిది ఏమీ ఉండదు. వచ్చినటువంటి చుట్టాలకు కూడా శాకాహారం పెట్టడమే ఈ పండుగ ఆచారం. ఏటా ఏటాటా ప్రతి ఏటా చూసుకుంటే వేలాదిగా నలభై వేల నుంచి యాభై వేల మంది రాజీపేట రావడం, అలాగే ఈ పండుగ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సాధించడం వల్ల మా గ్రామానికి మంచి పేరు, గ్రామానికి పుట్టడంలో మేము కూడా అదృష్టవంతులు అని భావించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.